మీకు వారం రోజులు టైము. వారం రోజులు ఇది ఆ రోడ్డు చెప్పండి. తర్వాత ఒకసారి చూపిస్తాను. మొదలు కట్టుకుని రోడ్డు వేస్తారు. క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేయలే. మళ్ళీ అందరిని తీసుకుని చూపించి వారం రోజులు క్వాలిటీ కంట్రోల్ రిపోర్టు ఇవన్నీ వివరాలన్నీ కూడా నాకు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. వారం రోజులు టైం ఇచ్చాను. అలాగే వేళ మున్సిపాలిటీలో నూకాలమ్మ గుడి జంక్షన్ దగ్గర మన ఎమ్మెల్యే గారు పెద్ద అడావాడి చేసి ఎలక్షన్ ముందు రోడ్డు వేశారు. అది ఆర్అండ్బి రోడ్డు. బాబు వీడికి ఎమ్మెల్యే గారికి రూల్స్ తెలియదు, ఏదో గాలికి వచ్చాడు, అయిపోయింది. అది ఆర్అండ్బి రోడ్డు మీద మున్సిపాలిటీ డబ్బుతో రోడ్డు వేసాడు. అది చట్ట విరుద్ధం. అది ఆర్అండ్బి రోడ్డు పర్మిషన్ లేకుండా దానికి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలే. ఫస్ట్ ఫస్ట్ సిమెంట్ వేసేసి, సిమెంట్ కుక్ వేసేసి రోలింగ్ చేసేసారు. క్వాలిటీ కంట్రోల్ పిలిచాను. ఇక్కడ 3 పాయింట్లు ఉన్నాయి. ఆర్అండ్బి ఆస్తి మీద మున్సిపాలిటీ వాళ్ళు పెత్తనం ఏంటి? ఆర్అండ్బి రోడ్డు మీద మున్సిపాలిటీ డబ్బు ఖర్చు పెట్టవచ్చా? 2. 3, ఆర్అండ్బి రోడ్డు మీద రోడ్డు వేస్తే ఆర్అండ్బి వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ ఇవ్వాలా? రిపోర్ట్ ఇవ్వకుండా పేమెంట్ ఎలా చేశారు? ఈ 3 ఆర్అండ్బి ఆస్తి మీద కమిషనర్ పెత్తనం ఏంటి? ఈ 4 పాయింట్ల మీద ఎంక్వైరీ చేశాను. ఒక వారం రోజులు రిపోర్ట్ ఇమ్మన్నాను. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్అండ్బి నర్సీపట్నం డిఈ మీద ఎందుకంటే ఊర్లో ఉండి రోడ్డు వేస్తుంటే కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. ఆడి మీద, కమిషనర్ మీద, మున్సిపల్ జేఈ మీద, జేఈ ఎవడు ఉన్నారు కదా ఆడి మీద ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తెప్పించి యాక్షన్ తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మూడోది ఏంటంటే ఈ రోడ్డు నా టైంలో శాంక్షన్ చేశాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నా టైంలో అయింది. అక్కడి నుంచి మొత్తం అంతా అయిపోయింది. ఇక ఆర్టీసీ స్టాండ్లో కాంప్లెక్స్ వరకు వచ్చింది, ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అని అడిగాను నేను. ఆడితే ట్రాన్స్ఫర్ అడ్డు వచ్చింది అన్నారు. ట్రాన్స్ఫర్ కొంచెం జరపవచ్చు లోపలికి, మూడు స్థలం ఉంది లోపల. తర్వాత ఈ గుడి అడ్డు వచ్చింది అన్నారు. కింద నుంచి వేయాలి పైపులు. ట్రాన్స్ఫర్ నేను జరిపిస్తాను, మీరు ఏమన్నాను. మరి గుడి గురించి అడిగాడు. గుడి కూడా గుడి పోదు, ముందు నుంచి వెళ్తాడు పైపులు. మళ్ళీ వేస్తాం.